హాయ్ అండి. నిన్న జరిగిన సెకండ్ టాస్క్లో తనుజకి కళ్యాణ్కి జరిగిన ఫైట్లో మాత్రం కళ్యాణ్ తనుజకి ఇచ్చి పడేసిండండి. దివ్యకి తనుజకి మామూలుగా ఇచ్చి పడేయలేదు. తను ఒక స్టాండ్ పైన ఉన్నప్పుడు తను తన సైడ్ నుంచి ఆలోచిస్తాడు. సో సంచాలక తను 100% న్యాయం చేసిండండి. తను సక్సెస్ అయ్యిండనమాట. ఎందుకు అంటున్నానంటే సంచాలక్గా తను కరెక్ట్గా మాట్లాడిండు. ఎవరిదైతే హైట్ ఉంటుందో వాళ్ళది చూసిండు. ఇంకోటి ఎవరిదైతే కరెక్ట్ ఉన్నాయో టూ బాక్సులతో పోలిస్తే టూ బాక్సుల్లో సంజన గారిది పర్ఫెక్ట్గా స్ట్రేట్గా ఉందన్నమాట, వంకర తింకలు లేదు. సో అలా చూసినప్పుడు కళ్యాణ్కి రైట్ అనిపించింది. యాజ్ ఎ సంచాలక్గా తను కరెక్ట్ డెసిషన్ తీసుకుండు. తనకి రెస్పెక్ట్ ఇవ్వాలి. తనుజ మధ్యలో వచ్చి కష్టపడ్డాడుగా కష్టపడ్డాడుగా కష్టపడ్డాడు అంటే నిజంగా సుమన్ శెట్టికి నిజంగా నేను కరెక్ట్గా చేసిన అని ఒక పాయింట్ ఉంటే ఖచ్చితంగా అడుగు, ఆడు నిలబడతాడు సుమన్ శెట్టి. సుమన్ శెట్టి అడుగుతాడనమాట. సో సుమన్ శెట్టి అంత లైట్ తీసుకున్నా అంటే కళ్యాణ్ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అనే కదా. అంత డిఫెండ్ చేసుకుంటాడు సుమన్ శెట్టి. ఆల్రెడీ సుమన్ శెట్టికి కూడా తెలుసు అతను పెట్టింది కరెక్ట్ కాదని తెలిసి. తనుజ అందరి దాంట్లలో కూడా ఇట్లనే చేస్తుంటుంది, ఇంటర్ఫియర్ అయ్యి చాలా గనం గొడవలు చేస్తుంటుంది. సో కళ్యాణ్ విషయంలో కూడా ఇంటర్ఫియర్ అయ్యి సంచాలకును నువ్వు ఫెయిల్ అవుతున్నావు, ఎవ్వరు మాట్లాడట్లేదు అక్కడ. తనుజ అండ్ దివ్యనే ఎక్కువ నోరు వేసుకొని పడిపోతున్నారు. కళ్యాణ్ చెప్పింది యాక్సెప్ట్ చేయాలి. యాజ్ సంచాలకుగా తను చెప్తాడనమాట. తనకు కరెక్ట్ అనిపించి తను చెప్పిండు. తను పాయింట్స్ ఏంటని కూడా చెప్పిండు అనమాట కరెక్ట్గా. తనుజ ఏంటంటే ముందే చెప్పాలి కదా ఈ రోజు అంటే వాళ్ళకు ఆల్రెడీ తెలుసు అంట. తెలిసినా కానీ కళ్యాణ్ చెప్పడం ఎంతవరకు రైట్ అసలు? ఆల్రెడీ వాళ్ళకి తెలుసు ఎలా పెట్టాలో, టవర్ అన్నప్పుడు టవర్ ఎలా పెట్టాలో వాళ్ళకి తెలుసు కదా అని కళ్యాణ్ పాయింట్. ఇంకోటి తనుజ అంతగానం హైట్ సరిపోలే అంటే హైట్ సరిపోయినా సరిపోకున్నా వాళ్ళ బెస్ట్ వాళ్ళు ఇచ్చిర్రు. గేమ్ అన్నప్పుడు అంతే. సో కళ్యాణ్ తీసుకున్న డెసిషన్ అయితే కరెక్ట్ అండి, సక్సెస్ అయ్యాడనమాట. కళ్యాణ్ ఒక స్టాండ్, తనకి తను స్టాండ్ తీసుకునే విధానం ఉంది చూడు, హైలైట్ అనిపించింది. ఇద్దరు అక్క చెల్లెళ్ళకైతే ఇచ్చి పడేసిండు. సో తనుజ అండ్ దివ్య చాలా ఓవర్ అనిపించింది. అన్నిట్లలో మధ్యలో వచ్చి ఏలు పెట్టడం కరెక్ట్ కాదు. తను సంచాలకుగా వీళ్ళ మాటిని ఫస్ట్ టైం ఒకసారి ఫెయిల్ అయ్యిండు, సెకండ్ టైం కూడా ఫెయిల్ అవ్వద్దు, తన నిర్ణయం మీద తను స్టాండ్ ఉండాలని చెప్పి వీళ్ళకి వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేసినా అని మారలేదనమాట. కరెక్ట్ పాయింట్ మీద చేసిండు. ఇంకోటి నిన్న తనుజ గేమ్లో డెమోని నూకి కూడా నూకలే అని చెప్పింది. తను మాట మీద మాటలు మారుస్తుంది, తను గేమ్లో కూడా అంతే ఉంటుంది. సో నాకు అనిపించింది ఏంటంటే తనుజ అన్నిట్లలో ఎంటర్ కావడం కరెక్ట్ కాదు, తను కొంచెం చూసి మాట్లాడితే బెటర్ అని అనిపించింది. కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం అయితే 100కి 200% కరెక్ట్ అనిపించింది. ఇంకోటి సుమన్ శెట్టి గారు కూడా ఆ పాయింట్కి యాక్సెప్ట్ చేసిండ్రు ఇట్లా. సో గేమ్ వైజ్ అయితే కరెక్ట్గా డెసిషన్ చెప్పిందంటే కళ్యాణ్ అనమాట. సంజన గారు కరెక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టారు. గేమ్ అయితే మంచిగా ఆడారు. సుమన్ శెట్టి అయితే ఇంకా హైలైట్ అనిపించింది. నిజంగా సుమన్ శెట్టిలో ఇన్ని వీక్లో, చాలా వీక్స్లో ఈ వీక్ అయితే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే తను పెట్టిండు, గేమ్ ఆడిండు, తనకు తను 100% ఇచ్చిండు. హైట్ తక్కువ ఉన్నా కానీ చాలా బాగా గేమ్ ఆడిండు. ఇంకోటి తను కరెక్ట్ పెట్టలేని కూడా యాక్సెప్ట్ చేసి మూవ్ ఆన్ అయిపోయిండు అనమాట. ఒకవేళ గట్టిగా మాట్లాడేవాడు కరెక్ట్ పెట్టినుంటే తను తనకు తాను డిఫెండ్ చేసుకునేవాడు. సో ఇంకోటి వచ్చేసి కళ్యాణ్ ఒక దగ్గర పోయి మాట్లాడకుండా కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తున్నప్పుడు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి సుమన్ శెట్టి మాట్లాడే విధానం ఉంటుంది చూడండి, అది హైలైట్ అనిపిస్తుంది. నిజంగా ఎంత హైలైట్ అనిపించింది అంటే అంత హైలైట్ అనిపించింది. సుమన్ శెట్టి వెళ్ళి అరే గేమ్ విషయం గేమ్కి గేమ్ అక్కడనే వదిలేసేయాలి మనము, అది క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు, అన్నీ వదిలేసేయి, నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు, నేనే ఫీల్ అవ్వట్లేదు, నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు, నేను వదిలేసిన కదా, నేను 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 యాక్సెప్ట్ చేసిన అని చెప్పి మాట్లాడే విధానం ఉంది చూడు. అక్కడ నుంచి కళ్యాణ్ని ఒక ఒంటరిగా ఫీల్ అయ్యి కూర్చొని తనకు తను ఆలోచిస్తుంటే సుమన్ శెట్టి వెళ్ళి తీసుకొచ్చే విధానం ఉంది చూడండి, చాలా హైలైట్ అనిపించింది నాకైతే. నిజంగా సుమన్ శెట్టి ఎంత బెస్ట్ అనిపించింది అంటే అంత బెస్ట్ అనిపించిండు. అక్కడికి వెళ్ళి కళ్యాణ్ని చూసి అంత మాట్లాడి తీసుకురావడం అనేది చాలా బాగా అనిపించింది. సుమన్ శెట్టి ఎంతైనా చాలా మంచివాడు అనిపించింది, జెన్యున్గా అనిపించింది నాకైతే. నిజం చెప్తున్నా, ఈ ఎంత ఇన్నోసెంట్గా ఉండో నిజంగా సుమన్ శెట్టి తప్పు చేస్తే తప్పు యాక్సెప్ట్ చేస్తాడు, తప్పు చేయకుంటే నోరెత్తి మాట్లాడతాడు అనమాట. డిఫెండ్ చేసుకోనికి కరెక్ట్ ఉంటుంది. తన ఆవేశం ఏందనేది చూసినాం అనమాట. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ నాకైతే ఇలా అనిపించింది. మీకు ఏమనిపించింది కళ్యాణ్ అండ్ తనుజ మధ్యలో జరిగిన ఫైట్లో ఎవరు రైట్ అనిపించింది కూడా మీరు కామెంట్ చేయండి. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.